కృష్ణా జిల్లా గుడివాడ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాల వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ అయింది. కాలేజీలోని గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్లలో హిడెన్ కెమెరాలు కనిపించటం సంచలనంగా మారింది. ఈ హిడెన్ కెమెరాల ద్వారా దాదాపు 300కు పైగా విద్యార్థినీల వీడియోలు రికార్డు చేసినట్టు సమాచారం. బీటెక్ ఫైనలియర్ విద్యార్థిని ఈ వీడియోలు రికార్డు చేసిందని తెలుస్తోంది. కాలేజీలో ఫైనలియర్ చదువుతున్న అమ్మాయి కొన్ని రోజుల ముందు తన లవర్తో ఓయో రూముకు వెళ్ళింది. అలా వెళ్ళిన ఆ అమ్మాయి వీడియోని బాయ్ ఫ్రెండ్ రికార్డ్ చేసి తన ఫ్రెండ్స్కి షేర్ చేశాడు. ఇలా ఆ తర్వాత ఆ వీడియోని అడ్డుపెట్టుకొని ఆమె ప్రియుడు, అతని ఫ్రెండ్స్ కలిసి యువతిని బ్లాక్మెయిల్ చేసి హాస్టల్లో హిడెన్ కెమెరాలు పెట్టించారని తెలుస్తోంది. ఇలా బాయ్ ఫ్రెండ్ చేతిలో మోసపోయిన ఆ అమ్మాయి ఇప్పుడు వందలాది మంది విద్యార్థులను ప్రమాదంలో పడేసింది. ఈ వీడియోలు ఎక్కడ బయటకు వస్తాయో అని అందరూ భయంతో వణికిపోతున్నారు. ఇలా విద్యార్థినీలు ఆ వీడియోల గురించి మాట్లాడుకుంటున్న ఒక ఆడియోతో పాటు ఒక వాట్సాప్ చాటింగ్ బయటకు వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాం. ఆడియో: అక్కా, ఎవరో తెలిసింది. ఆ అమ్మాయి ఫైనలియర్ స్టూడెంట్. ఫోటో కూడా చూశామే అని ఆ అక్క అంటోంది. రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి అని అంటోంది. గ్రౌండ్ ఫ్లోర్, 5 ఫ్లోర్ అని ఏదేదో అంటున్నారే, భయమేస్తోంది. 2 నెలల నుంచి పెడుతున్నారంట. 300 వీడియోలు బయటకు వచ్చాయంట అని ఆడియో వైరల్ అవుతున్న సమయంలోనే మరికొన్ని ఆడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. సెకండ్ ఆడియో: అక్క ఏమనడం లేదు, డేర్ అండ్ డాష్గా రండి చూసుకుందామని చెబుతోంది. అందరూ ఏడుస్తున్నారే, మాకు భయమేస్తోంది. మా ఫ్లోర్లో కూడా పెట్టారంట. ఏడుపొచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుందక్కా అని మరో ఆడియోలో విద్యార్థిని భయపడుతుంటే, మరొక ఆడియోలో మేడంకు చెబితే బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తామని ఇలా చాలా అంటున్నారు. రవీంద్రబాబేమో వీడియో చూసి చెబుతాడంట. నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంట. దేంట్లో పెట్టారో, ఏ ఫ్లోర్ పెట్టారో తెలియడం లేదు. ఇప్పుడు 300 వీడియోలు బయటకు వచ్చాయని మాత్రం అంటున్నారు. సీనియర్స్ గొడవ పడుతున్నారు. మేడమ్స్, వార్డెన్లు కర్రలు పట్టుకుని వెంటబడుతున్నారు. సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట. మరి తెలియట్లేదు. అందుకే భయపడుతున్నారు ఎవరైనా అడగటానికి అని ఓ విద్యార్థిని ఆడియో ఆవేదనతో లీకైతే, మరొక ఆడియోలో ఇది ఫేక్ న్యూస్ అంటున్నారు. ఫేక్ న్యూస్ చూసి చెబుతామని అంటున్నారు అని మరో విద్యార్థి మాట్లాడిన ఆడియో లీకైంది. ఇంకొక ఆడియోలో ప్లీజ్ ఎవరి దగ్గరైనా వీడియో ఉందేమో కనుక్కోండి. ఇక్కడ వీడియో ప్రూఫ్ చూస్తేనే మమ్మల్ని పట్టించుకుంటారట. లేకపోతే పట్టించుకోరట. అది తెలిసి మాకు ఏడుపొచ్చేస్తోంది. మా ఫ్లోర్లోనే కెమెరా దొరికిందంట అని ఓ విద్యార్థిని ఏడుస్తూ బాధపడిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ ఆడియోస్తో పాటు వాట్సాప్ చాటింగ్ కూడా వైరల్ అవుతోంది.
వాట్సాప్ చాటింగులో ఇలా ఉంది. ఈసీఈ నాలుగో సంవత్సరం. కాలేజీ వాళ్ళు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు. సాత్విక అంట, ఫైనలియర్ అక్కంట. వాళ్ళ ఫాదర్ పొలిటీషియనంట. వాళ్ళమ్మాయి పేరు బయటకు వస్తే డ్రగ్స్ కేసు పెట్టి విచారణ చేయిస్తా అన్నారు. కాలేజీ మూసేస్తా అని ప్రిన్సిపాల్ కూడా ఏమీ అనలేదంట. మీరు ఏమన్నా ఉంటే బయట చూసుకోండి అన్నాడంట. కాలేజీ పేరు బయటకు వస్తే ఊరుకోను అన్నాడంట. అక్క వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో ఓయోకి వెళ్ళింది అంటే వాడు వీడియో తీసి బాయ్స్ గ్రూపులో పెట్టాడంట. వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారంట. హాస్టల్ వాళ్ళ వీడియోలు పెట్టమని ఇంకా అలా చేసింది. అందరూ అడుగుతున్నా వార్డెన్స్ పట్టించుకోవట్లేదంట. ఇలా కృష్ణాజిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలోని అమ్మాయిలు భయంతో బిక్కుబిక్కుమంటూ మాట్లాడిన ఆడియోలు, చేసుకున్న చాటింగులు సోషల్ మీడియాలో వైరల్ అవ్వటంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఫైనలియర్ స్టూడెంట్ విజయ్ని అనే యువకుడు ఇదంతా చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే విజయ్ ల్యాప్టాప్, సెల్ఫోన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థినుల ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. ఈ ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించామని విద్యామంత్రి నారా లోకేష్ ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు సీఎం chandrababu కూడా ఈ ఘటనపై స్పందించి వెంటనే కాలేజీకి వెళ్లి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలని జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు కలెక్టర్ను ఆదేశించారు. దీంతో వారు హుటాహుటిన అక్కడకు బయలుదేరారు కూడా. అయితే అక్కడ ఎటువంటి సీసీ కెమెరాలు లభించలేదని, న్యాయ విచారణ చేస్తున్నామని chandrababu చెప్పారు. ఇదిలా ఉంటే గుడ్లవల్లేరు కాలేజీ హిడెన్ కెమెరాల ఘటనకు కారణమైన నిందితురాలిని కాలేజీ యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా కాలేజీ నుంచి తప్పించినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఇంతటి తప్పు చేసినప్పటికీ ఆ విద్యార్థినిలో ఎలాంటి బెరుకు, భయం లేవని, పైపెచ్చు రివర్సులో మిగతా స్టూడెంట్స్ని బెదిరిస్తుందని విద్యార్థులు చెప్పటం మనం చూడవచ్చు. అంతేకాదు, విద్యార్థినులు నిందితురాలిపై దాడి చేయటానికి యత్నించినా భయపడకుండా మిడిల్ ఫింగర్ చూపించటం గమనార్హం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా వైరల్గా మారింది.